బాపట్ల జిల్లా చీరాలలో బాబు జగజ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య ముక్కోణం పార్క్ వద్ద గల బాబు జగజ్జీవన్ రామ్ కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బాబు జగజ్జీవన్ రామ్ అస్పృశ్యత, అంటరానితనం నిర్మూలనకు ఉద్యమాన్ని చేశారని ఆయన అన్నారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ఆయన చేసిన కృషి వెలకట్టలేనిదని అన్నారు.
స్వతంత్ర సమర యోధ నీకు వందనమయ్యా.
ఈరోజు మనం ప్రతి సంవత్సరం లాగే ఏప్రిల్ ఐదవ తారీఖున బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతిని జరుపుకోవడం యావత్ దేశం అంతా కూడా జరుగుతుంటుంది. ఈ సందర్భంగా నూట పద్దెనిమిది సంవత్సరాల క్రితం వారు బీహార్ రాష్ట్రంలో జన్మించారు. బడుగు బలహీన వర్గాల కోసం వారు చేసినటువంటి త్యాగం, బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీల కోసం వారు చేసినటువంటి త్యాగాన్ని ఇప్పటికీ ప్రజలు గుర్తుపెట్టుకొని ఉన్నారు. వీరు ముఖ్యంగా కార్మిక మంత్రిగాను, రక్షణ మంత్రిగాను, వ్యవసాయ మంత్రిగాను అతి పిన్న వయసులోనే నెహ్రూ గారి మంత్రివర్గంలో వీరు మంత్రిగా పనిచేశారు. వీరు రక్షణ మంత్రిగా ఉన్న సమయంలో పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి యుద్ధం కూడా రావడం జరిగింది. కాబట్టి ఈయన ఈయన మనం ఇంతగా గొప్పగా ఉండాల్సినటువంటి ఆలోచన ఏంటంటే, ఆనాడు అస్పృశ్యత అంటరానితనం మీద కూడా ఈయన పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. ఈయన చదువుకునే రోజుల్లోనే వివక్షత అనేది కనపడింది. దాని మీద ఆయన యుద్ధం చేశాడు. అలాగే భారతదేశం మొత్తం మీద ఆల్ ఇండియా కాంగ్రెస్ సభ్యుడిగా కూడా పనిచేయడం జరిగింది. అనేక విషయాల్లో ఈయన పోరాటం చేసి దళితుల కోసం, బీసీల కోసం ఆయన చేసినటువంటి త్యాగాన్ని ఇవాళ ప్రజలు మర్చిపోవడానికి వీల్లేదు. మరి ముఖ్యంగా ఈయన బిఆర్ అంబేద్కర్ గారి బాటలో నడిచినటువంటి వ్యక్తి, స్వాతంత్ర సమరయోధుడిగా కూడా వీరికి ఒక అవగాహన ఉంది. సో మొట్టమొదటి రోజుల్లో వీళ్ళు చేసిన త్యాగమే ఈరోజు మనందరం కూడా ఇంత స్వేచ్ఛగా ఉండటానికి కారణం.
ఈనాడు ప్రధానంగా మన బ బలహీన వర్గాలు, బడుగుల దగ్గర మనందరం కూడా వారిని మనస్ఫూర్తిగా గుర్తుంచుకోవడానికి కారణం ఏంటంటే వారు చేసిన త్యాగాలే అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మనుషులు చాలామంది పుడతారు కానీ గిడతారు, కానీ సుఖం లేదు. కొంతమంది జీవితాలే ఇలాగా గుర్తుండిపోయేటట్టుగా ఉంటాయి. దీనికి కారణం వాళ్ళు త్యాగం చేసినటువంటి పరిస్థితులు, ఆనాటి పరిస్థితులకు తగ్గట్టుగా వాళ్ళు కష్టపడ్డారు. ఈనాడు మన వర్గాలన్నిటికీ కూడా స్వేచ్ఛా వాయువులు మనం పీల్చుకుంటున్నామంటే వారి త్యాగ ఫలితమే అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.